బాపట్లజిల్లా కారంచేడు మండలం యానాది సంఘంకు చెందిన వేటూరి పిచ్చమ్మ, వేటూరి అంజమ్మలు మాట్లాడుతూ మొంథా తుఫాను వల్ల ముప్పై సంవత్సరాల క్రితం కట్టుకున్న మా ఇల్లు మునిగిపోయింది. వర్షం పడినప్పుడల్లా ఇదే పరిస్థితి. మమ్మల్ని పునరావాస కేంద్రంలో పెట్టి రేషన్ బియ్యంతో అన్నం పెడుతున్నారు. అన్నం తినలేక అనారోగ్యానికి గురవుతున్నాం. వేటూరు అంజమ్మ బురదను శుభ్రం చేస్తుంటే చెయ్యి విరిగిపోయింది. మాకు ప్రభుత్వం తగిన న్యాయం చేయాలని కోరుతున్నామని తెలిపారు.
చేయి జారి కింద పడిపోయి ఈ రకంగా బురదల్లో రచ్చుల్లో ఉంటున్నాము. చేయి కూడా ఇరిగిపోయింది. ఇళ్ళల్లో కూడా ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చి నీళ్ళల్లో కూడా పడుకోలేకున్నాము.
మమ్మల్ని పట్టించుకునే
ఏం కావాలి మీకు?
పట్టించుకునే వాళ్ళు మాకు ఈ బురద రచ్చుల్లో ఉన్నాము. మాకు ఆహారం మాకు ఉండటానికి ఏది, చేయటానికి ఏది అడుగుతున్నాము.
ఏం కావాలి నీకు?
ఉండటానికి ఏం లేదు మాకు, చేయటానికి ఏం లేదు.
ఇల్లు కట్టించి.
ఇల్లు కట్టించేమన్నా మాకు ఏమన్నా సాయం చేస్తే.
మీరు వచ్చేడికి
ఇంకా పైన పైన అవుతుంది, ఇరవై కాదు ఇరవై పైన అవుతుంది.
ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు అయింది.
అప్పటి నుంచి ప్రభుత్వం ఏం చేయలేదు మీకు?
ఆడాడ ఇల్లు ఇచ్చారు, తలాలు ఇచ్చారు ఆ ప్రభు- ఆ ప్రభుత్వం వచ్చి. అదేం ఇల్లు కట్టలా ఏం కట్టలా, అది అట్ట వదిలేశారు.
పోతున్నాము, ఏడు ఉండాలి మేము, మా పరిస్థితి ఏంది?
ఏం కావాలి మీకు?
ఇల్లు కావాలా?
మాకు రోడ్లు కావాలా, ఇల్లు కావాలా?
అడగలేరు మీరు.
మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈడ పడికాపులు కాస్తున్నాము. మాకు రోడ్లు లేవు, ఇల్లు లేవు, ఈ నీళ్ళు వచ్చి పోతున్నాయి. ఏంది పరిస్థితి? మా పరిస్థితి ఏంది?
మరి
ఏం అర్థం కావట్లేదు. మేము రోడ్ల మీద ఉండాల్సి వస్తుంది. ఎన్ని రోజుల నుంచి రోడ్ల
ఆడకి తీసుకెళ్తే ఆడ తరిమి తెంగుతున్నారు, ఏడ చూస్తే ఏడ తరిమేస్తున్నారు, ఆడ పెట్టినా కానీ ఏడ ఉండాలి రేతులు వచ్చి?
రేతులు ఆడకి తీసుకెళ్తున్నారు, రోడ్ల మీద పెడుతున్నారు.
అది ఆ హై స్కూల్లో పెట్టారు, ఆవిడ ఆడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేసి ఆడ పెట్టారు, ఏడ తెరవేశారు మళ్ళీ.
కుంటోళ్ళు ఉండారు, గుడ్డోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు, కనీసం కళ్ళు లేని వాళ్ళు ఉండారు, కుంటోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు. మా పరిస్థితి ఏంది?
మామూలు లేదు ఏడ అసలు. ఎన్ని ఇరవై సంవత్సరాలు
నీళ్ళు వచ్చి, ఎలవలు వచ్చి,
రావటం అయితే వంద సార్లు ఇళ్ళ అమ్మటికి వచ్చి వంద సార్లు తిరుగుతుంటారు.
ఓట్లకైతే వస్తున్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మమ్మల్ని పట్టించుకోవడానికి మేమేంది? మా పరిస్థితి?
బతికారా,
ఉండాలా లేకపోతే ఏం చేయాలా?
ఈ ప్రాబ్లం ఇప్పుడైనా చేస్తారులే, అప్పుడైనా చేస్తారులే,
మాకు జరగాల, న్యాయం మాకు జరగాల.
చేస్తామే ఉంటున్నారు. ఇంకేం లేదు.
ఏందమ్మా ఓట్లకి వచ్చి ఏముందో ఆ బ్రిడ్జి
ఇంటింటి తిరిగి పట్టు పెడతారు రోడ్లకు వస్తే.
ఆ బ్రిడ్జి కట్టించుకుంటే మనకి వ్యవస్థ ఉంటుందా?
అంటే అంత తీసేసిన వాళ్ళమా?
అదే
లేబర్లు అంటే అంత తీసేసిన వాళ్ళమంట. ఆ టయానికి మా కాడికే వచ్చి వంద సార్లు తిరుగుతారుగా, ఇంటింటికి వంద సార్లు తిరిగి మాట్లాడుతుండ్రే. ఆ రోజు వాళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు, మరి డబ్బులు విషయాల కాడికి మళ్ళీ వస్తారు.
నుంచోండి, పిల్లలు ముందు పెట్టి నుంచోండి.
ఏంది పిల్లలు చెల్ల తల్లి అందరూ అల్లాడిపోతున్నారు నాలుగు రోజుల నుంచి. ఏమన్నా కూడు కూరలైనా సరిగ్గా పెట్టారా? ఆ కొంప స్కూల్ కాడికి తీసుకెళ్లారు, ఆడైనా చక్కగా ఉందా? నీళ్ళు కారి అసలు పడుకోవడానికి చోటు లేవు అసలు. ఆ బిల్డింగ్ పైన కూడా నీళ్ళు వస్తుంది. హాస్పిటల్ కూడా నాలుగు రోజుల నుంచి ఉన్నారు.
ఉన్నారు మా వాళ్ళు. ఎవరికి బాగలేకంటే హాస్పిటల్లో చేర్చాము మేము.
చుట్టూరు కాలువలే అమ్మాయి, మాకు చుట్టూరు కాలువలే.
నీళ్ళు వచ్చి నీళ్ళల్లో నీళ్ళు వచ్చేసి
కాలువలు రాగానే నీళ్ళు వచ్చేస్తాయి ఎల్లమ్మటి.
హాస్పిటల్లో పేషెంట్లు పెట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు, గవర్నమెంట్
అసలు ఏం కూడు కూరలు పెట్టారు? ఆ కూడు కూరలు తింటే ఇంక ఈ రోజులే ఇంకా.
వచ్చి చూడమని, రోడ్డు మీదకి వచ్చి చూడమను, ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయో నీళ్ళు రాలేదు, నీళ్ళు నీళ్ళు పడ్డాయో
మనుషులం కాదు అసలు మేము. ఊర్లోలే మనుషులు, మేము మనుషులం కాదు అసలు.
చూడమను అసలు ఆయన్ని.
దేనికి పనికి రాపోయిన వాళ్ళు మేము. ఆ టైంలో అయితే అన్నిటికీ పనికి వస్తాము.
అసలు రోడ్డు మీదకి వచ్చి చూడమను.
ఆడకెళ్ళినా కుక్కలు తోలినట్టు తోలుతున్నాయి ఆడకెళ్ళి.
కొంతమందికి వచ్చింది,
అది కూడా కొంతమంది కూడా రాలా.
మొత్తానికి రాలా. అది కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలా.
ఎవరు వచ్చినా మాకు న్యాయం చేయాలనుకున్నాం కానీ న్యాయం అనేది వెళ్ళట్లే అసలు.
రానోళ్ళ పరిస్థితి ఏంది?
మరి క- కలెక్టర్ గారిని అడిగారా? కలెక్టర్ గారిని అడిగారా?
వెళ్ళాము, అడిగొచ్చాము, అన్ని ఆయన కూడా
కలెక్టర్ కూడా మరి ఏందో ఇదిగో అదిగో అన్నాడు, ఆయన కూడా పట్టించుకోవాలా.
వాళ్ళేమంటారులే అనేసి
బతికుంటే ఓటేస్తారు, చస్తే పోతారు వాళ్ళే కాలువలో.
చస్తే పోతారు.
రోడ్డు అనేది ఉండాలా?
ప్రతి ఊరు చేస్తున్నారు, ఈ ఊరు చేయట్లే అసలు.
ఈ ఊర్లో మాకు పట్టించుకోవట్లేదు.
ఈ ఊర్లో ఏంది ఎట్ట ఉందంటే అట్ట ఉంది, ఇంకా అడిగోడు లేడు. ఆలే ఉండే అన్నాళ్ళు ఉంటారు, లేకపోతే చస్తారు. బతుకున్నప్పుడు ఓట్లు వేస్తారు, బ- చచ్చిపోతారు పోతారు అన్నట్టు వదిలేస్తారు.
బతుకుంటే ఓటేస్తారు, చచ్చే వాళ్ళే పోతారు అన్నట్టు.
అన్నట్టు ఉన్నారు.